మెహర్ బాబా కీ జై. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార సకల చరాచర జగదుద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహర్ బాబా జోహారులివే శ్రీ మెహర్ బాబా మహిని జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ ఇహ పరానంద జీవనమీవ భవభయ భంజన పరమ పావన భవభయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవ. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి అరిషడ్వర్గము అంతరింపగా అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయమోక్షంబను గ్రహింపుము అవ్యయమోక్షంబను గ్రహింపుము. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవ ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవ. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి అందరికీ జై బాబా. రజనీ గారు జై బాబా.
జై బాబా అండి. ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా ఆ సద్గురు కార్యశైలి అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. నిన్నటి రోజు ఎక్కడున్నామంటే ఈ ఐవి జ్యూస్ని బాబా మెర్టిల్ బీచ్కి రమ్మంటారు. ఒకటిన్నర రోజు ప్రయాణమైనా అది కారులో వేసుకుని వచ్చేస్తారు. వచ్చిన వెంటనే బాబా ముందుకు వస్తారు. వస్తే బాబాని చూడగానే ఐవి జ్యూస్ చాలా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆమె బాబాని ఇప్పుడు బాబాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే అప్పుడు బాబాయ్ అంటారు, నవజీవనంలో నేను చాలాగా కష్టపడ్డాను, కానీ తగ త్వరలో రికవర్ అవుతాను, ఏం వర్రీ అవద్దని చెప్తారన్నమాట. అని మీరు నన్ను ప్రేమిస్తున్నారా అని అడుగుతారు ఐవీని, చార్మి వాళ్ళ అమ్మాయిని. చాలా ప్రే ప్రేమిస్తున్నాం బాబా, మీరంటే చాలా ఇష్టం అంటే, నేను సరస్సులో దూకమన్నా దూకేస్తారంటే దూకేస్తామంట. బాబా చాలా సంతోషిస్తారు, వాళ్ళిద్దరికీ ఆలింగనం ఇస్తారు. చాలా సంతోషంగా ఉన్నాను కూడా సౌజ్ఞల ద్వారా తెలియజేస్తారు. నిన్నటి రోజు అక్కడి వరకు తెలుసుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. సూఫీజం గురించి భవిష్యత్తు ప్రణాళికలు చర్చించుకున్నాం. ఆస్ట్రేలియాలోని పని బ్రాబజానికి అప్పగించమన్నారు బాబా. మేమిరువురం ముర్షిదాలుగా బాధ్యత నిర్వహించాలని చెప్పారు మెహర్ బాబా. ముర్షిదా అంటే ఆ మతానికి వాళ్ళు గురువులు అనమాట. గురువులుగా వ్యవహరించాలి అంటే ఆ సంస్థని నడిపించాలి. సూఫీజం సంస్థని నడిపించడానికి ఫ్రాన్సిస్ బ్రాబజాన్ని కూడా ఆయన హెల్ప్ కూడా తీసుకోమని బాబా చెప్పారు. ఇంకా భగవంతుడు భగవంతుడు సత్యమును నిజాయితీని ప్రేమిస్తాడు. దేవుడు పనిని బాబా పనిగా చెయ్యాలంటూ మనం దేవుని ఎడల, బాబా ఎడల, పరుల ఎడల మనకు మనమే నిజాయితీగా ఉండాలన్నారు బాబా. అంటే అనుభవంలో లేనివి బోధిస్తే సూఫీజంలోనే కాదు జీవితంలో కూడా నిజాయితీ లేనట్లే. నాస్తికుడుగా ఉన్న భగవంతుని యందు విశ్వాసం లేకపోయినా పర్వాలేదు, కానీ వంచకునిగా ఉండరాదు అన్నారు మెహర్ బాబా. బాబా కూడా అంటారు కదా, పూర్తిగా నమ్మితే భగవంతుడని నమ్ము, రాకపోతే నువ్వు నువ్వు హృదయంలో ఏది నిజాయితీగా అనుకుంటా దానికే నిజంగా నమ్ము అంటారు. నన్ను కపటి అనుకున్నావు అనుకో, కపటిగానే నమ్ము, అంతేకాని మధ్యలో ఉన్నట్టుగా ఉండకు. అంటే లోపలొకటి పైన ఒకటి కాదు అంటున్నారు. అందుకని బాబా ఏం చెప్తున్నారు, ఉంటే నాస్తికుడిగా ఉండు, అలా ఉన్నా కూడా మంచిదే. ఎందుకంటే భగవంతుని విశ్వాసం లేకపోయినా ఈ నాస్తికతలో నిజాయితీ చూపిస్తున్నావు కదా, అది వంచన కాదు. కానీ అటు కాకుండా ఇటు కాకుండా ఉంటే మాత్రం అది వంచన, కపట, దాన్ని భగవంతుడు క్షమించడు అంటున్నారు. ఇక్కడ సప్లిమెంటరీలో ఒక కథ చెప్పారండి, అది మనం ఇదివరకు చెప్పుకున్నదే, మరొక్కసారి ఎరిచి ద్వారా మనం తెలుసుకుందాం. మొఘలాయి చక్రవర్తుల్లో చివరివాడైన ఔరంగజేబు మత విశ్వాసాలపై ఎక్కువ మక్కువ కల కలవాడు. ఆయన ఢిల్లీలో ఒక పెద్ద మసీదుని కట్టించి అందరినీ నమాజు చేసుకోవడానికి ఆజ్ఞాపించాడు. నమాజు చేయడానికి రాని వారిని కఠినంగా శిక్షిస్తానని ప్రకటించాడు ఔరంగజేబు. కానీ సాద్ అనే మస్తు మాత్రం నమాజుకి హాజరు కాలేదు. ఔరంగజేబు ఆజ్ఞ ప్రకారం భటులు బలవంతంగా సాద్ మస్తుని అండ్ ఆ డోర్ వేసారా, సాధు మస్తుని లాక్కొచ్చి నమాజ్లో కూర్చోబెట్టారు. ముల్లా గారు గట్టిగా ఆవేశంగా నమాజ్ చేస్తున్నారు. అంటే ముల్లా అంటే అక్కడ పు- పురోహితులు అనుకోండి. గట్టిగా ప్రార్థన చేస్తున్నాడు. ఇంతలో హఠాత్తుగా సాధు మస్త్ అన్నాడు, ముల్లా నీ దేవుడు నా కాళ్ళ కింద ఉన్నాడు అని గట్టిగా అరిచి బయటికి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఆ సమాధిలో అదే మసీదు లోపలికి వెళ్ళి ప్రేయర్ చేయడో ఆ మస్తుని బలవంతంగా లాక్కొచ్చారు. ప్రేయర్ జరుగుతుంటే మస్తు సడన్ గా అన్నాడు. ఏమన్నాడు? ముల్లా నీ దేవుడు నా కాళ్ళ కింద ఉన్నాడు అని అరిచెట్ట. ఆ అరుపు విన్న ఔరంగజేబుకి భక్తుడిగాను చక్రవర్తిగాను విపరీతమైన కోపం వచ్చి సాధుమస్తుని ఉరి తీయమని ఆజ్ఞాపించాడు ఔరంగజేబు. సాధుని ఉరి తీసిన తరువాత ఔరంగజేబు మనసులో కలవరం మొదలైంది. చాలా కాలం బాధపడ్డాడు. చివరికి సాధుని ఉరి తీయించడమే తన బాధకు కారణమని ఔరంగజేబు గుర్తించాడు. ఆ మస్తు ఆధ్యాత్మిక మస్తు కలవాడే ఉంటాడని ఔరంగజేబు గ్రహించాడు. ముల్లాను పిలిపించి, అంటే ఆ పురోహితుని పిలిపించి, మీరు ప్రార్థిస్తున్న సమయంలో దేని గురించి మీరు ఆలోచించారు అడిగాడు చక్రవర్తి. దానికి ముల్లా అన్నాడు, మహారాజా, నేను ప్రార్థన నిర్వహిస్తున్నప్పుడు మనసు భగవంతునిపై లగ్నం కాలేదు. నమాజు గట్టిగా ఉద్రేకపూరితంగా చేస్తే మీరు సంతోషించి నాకు అమితంగా ధనం ఇస్తారని భావించాను అన్నాడు ఆ ముల్లా. ఔరంగజేబు కొంచెం ఆలోచించి ప్రార్థనా సమయంలో సాధు కూర్చున్న, అంటే ఆ మస్తు కూర్చుని అరిచాడు కదా, ఆ స్థలాన్ని తవ్వించాడు. అప్పుడు ధనరాశులు బయటపడ్డాయి. ఆ రోజున సాధు ఏమన్నాడు? నీ భగవంతుడు నా కాళ్ళ కింద ఉన్నాడు అని ఎందుకు అరిచాడో చక్రవర్తికి అర్థమైంది. అలాంటి మస్తుకి ఉరిశిక్ష వేసినందుకే తను మనశ్శాంతి కోల్పోయానని గ్రహించాడు ఔరంగజేబు. అంటే బాబా కూడా ఇందాక చెప్పారు కదా, ఉంటే నాస్తికుడిగానైనా ఉండు, లేకపోతే పూర్తి విశ్వాసంతో భగవంతుడిగానైనా ఉండు అని చెప్తున్నారు. అంటే ఆ, ఆ ప్రార్థన చేసేటప్పుడు వాడి మనసు ఎక్కడుందో ఆ దాన్ని అది తెలిసింది కనుక మస్తు చెప్పేశాడు. కానీ దాన్ని అపార్థం చేసుకోవడం వల్ల అతనికి ఉరి తీశారు. తర్వాత ఔరంగజేబుకి అర్థమైంది మనశ్శాంతి ఎందుకు కోల్పోయాడు తను. ఇరిచ్ అంటారు, బాబా ప్రేమికుడు ఒకడు ఆధ్యాత్మికత మీద ఉపన్యాసం దంచేస్తున్నాడు. ఒక కుక్క వేదిక మీదకు వచ్చి అతనికి చికాకు కలిగించింది. అతడు కుక్కను గట్టిగా తన్ని వేదిక కిందకు పంపించేసి తను కూడా వేదిక దిగిపోయాడు. ఎందుకంటే తాను చెబుతున్న దానికి తాను చేసిన పనికి వ్యతిరేకత అవుతుంది. తన తప్పును అతను గ్రహించాడు. మరి అలా కుక్క డిస్టర్బ్ చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి? మరి ఆధ్యాత్మికత అంటే ఆచరణ సాధ్యమయ్యేది కదా, ఆచరించి చూపించేది. అలా కాకుండా అతను ఏం చేస్తున్న ఉపన్యాసం మాత్రం ఆధ్యాత్మికత గురించి చెప్తూ కుక్క రాగానే ఏం చేశాడు, అందులో ఉన్న భగవంతుని గుర్తించి కూడా కాలుతో తన్నాడు కదా. అందరిలో అంతటా భగవంతుని చూడడమే కదా ఆధ్యాత్మికత అంటే. అతను అలా చెయ్యలేదు కనుక వెంటనే అతనికి తెలిసిపోయింది, నేను కుక్కను కాలుతో తన్నాను అంటే నాలో ఈ ప్రసంగం చెప్పడానికి అర్హత లేదని అతను కూడా దిగిపోయాట. అది ఇరిచి చెప్పాడు. బాబా బాబా అంటారు, మీరందరూ ఒక విషయం జ్ఞప్తిలో ఉంచుకోవాలి. మీరు ఏ పని చేసినా మంచిదైనా చెడ్డదైనా భగవంతుడు క్షమిస్తాడు, కానీ కపటాన్ని మాత్రం క్షమించడు. మీరు కానిదైనట్టుగా ప్రవర్తించడం కమటం కపటం అంటున్నారు. అంటే మనం ఎలా ఉండాలో అలా ఉండాలి, పైకొకలాగా లోపల ఒకలాగా ఉంటే, అంటే మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే బాబా సంతోషాన్ని కోరాలి. అది బాబా ప్రేమికులమే కాదు, భగవద్భక్తులు ఎవ్వరైనా సరే ఇది భగవంతునికి సంతోషం కలిగిస్తుందా, ఆ మరి బరువు పెంచుతానా, ఇదొక్కటి చూసుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళమంటారు కదా. బాబా కూడా అదే చెప్తున్నారు. మీరు ఏ మంచైనా చెడ్డైనా సరే భగవంతుడు క్షమిస్తాడు, కానీ కపటాన్ని మాత్రం, అంటే ఒకసారి వేస్తాం కదా, మన మన ఇష్టాన్నే భగవంతుడి ఇష్టంగా కూడా చెప్పేస్తా ఉంటాం. ఒకసారి ఇలాగే బాబా దగ్గరికి ఒక అతను వచ్చి, బాబా మందు సిగరెట్లు తాగద్దని చెప్పారా ప్రేమికులకి అని అడుగుతారు. ఇరిచిన ఎవరినో అడిగితే ఇందులో లేదు కానీ నేను చదివానండి పుస్తకంలో ఒకసారి. అయితే ఇరిచి అంటాడు, అలాంటి చెప్పిన సందర్భాలు ఏం లేవు, కానీ ఒకటి మాత్రం బాబా చెప్పారు, నోట్లోకి వెళ్ళేది ముఖ్యం కాదు ముఖ్యం కాదు నోటి నుండి బయటకు వచ్చేది ముఖ్యం అన్నారు అని. అది ఎలా తీసుకోవాలి అతను? ఆహా, బాబా మందు సిగరెట్లు తాగద్దని ఏం చెప్పలేదని బయటికి వెళ్ళి చెప్పాట. నువ్వు అసలు ఏం గ్రహిస్తున్నావు, ఏం వింటున్నావు, ఏం పట్టుకుంటున్నావు? అది బాబా ఇక్కడ అదే చెప్తున్నారు. అంటే బాబా అలా చెప్పారని కూడా చెప్పేసేబట్ట. ఇది చదే చెప్తాడు. అసలు మనం మనం చేసే ప్రతి పని కూడా ఒక్క విషయం ఆలోచించుకుంటే చాలు, బాబాకి దగ్గర చేస్తుందా, బాబాకి దూరం చేస్తుందా, బాబాకి సంతోషం కలిగిస్తుందా, ఆ సంస్కారాల మూట బరువుని ఇంకా పెంచుతుందా, ఇది దృష్టిలో పెట్టుకుని ప్రవర్తిస్తే చాలు, అన్నీ సెట్ అయిపోతాయి అంటాడు ఎరిచి. అలాగే బాబా కూడా అదే చెప్తున్నారు, మీరు కానిది అయినట్లుగా ప్రవర్తించడం కాపటం అంటున్నారు బాబా. అలాగే బాబా హమీర్పూర్ దర్శనంలో కూడా ఒక సందేశం ఇచ్చారండి. ఏమనిచ్చారంటే, ఈ మధ్య నిజాయితీ గురించి నొక్కి చెబుతున్నా, నిజాయితీతో భగవంతుణ్ణి ప్రేమిస్తే ఆయనతో ఐక్యత లభిస్తుంది. గతంలో ఎప్పటికంటే ప్రస్తుతం ప్రపంచంలో మోసం, కపటం, అవినీతి పెరిగిపోయాయి. మీ ఆలోచనలో కానీ, మాటలలో కానీ, చేతలలో కానీ నిజాయితీ లోపించి కపటం ప్రవేశిస్తే భగవంతుడు మీ నుండి దూరమవుతాడు. కపటం వెయ్యి తలల నాగుపాము వంటిది. నేడు ప్రపంచంలో సాధువుల వలె నటిస్తున్న మోసగాళ్ళెందరో కనిపిస్తున్నారు. నేను అందరిలో ఉన్నానని దివ్యాధికారంతో చెబుతున్నాను. మీరు నిజాయితీతో భగవంతుని ప్రేమిస్తే ఆయనను అంతటా దర్శించగలరు. మీరు భగవంతుని ప్రేమించలేకపోయినా పర్వాలేదు, కానీ మీరలా గడుపుతున్నట్లు మాత్రం నటించకండి. దూరాచారాలు మిథ్యాచారుల కంటే నయం. బాబా ఒకసారి మండలిని అడుగుతారండి, మీరు నేను లేనప్పుడు నా నా సాన్నిధ్యాన్ని ఎలా సృష్టించుకున్నారు అని అడుగుతారు. అన్ మండలి చాలా అద్భుతంగా చెప్తారు. అవన్నీ కూడా మనకి మార్గదర్శకాలు అంటారు. అందుకే మండలి మండలి అంటారు, బాబా మీరు ఏకాంతవాసంలో వెళ్ళినప్పుడు మీ గురించి నామం చేసుకునేవాళ్ళం, మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు మీ సాన్నిధ్యాన్ని సృష్టించుకోవడానికి హారతులు పాడేవాళ్ళం, మీ గురించి చెప్పుకునేవాళ్ళం, భజన్స్ చేసేవాళ్ళం, అలా మిమ్మల్ని తలుచుకుని మీ సాన్నిధ్యాన్ని సృష్టించుకునేవాళ్ళం అంటే బాబా చాలా సంతోషిస్తారు. చాలా మంచి మార్గాన్ని ఎన్నుకున్నారంటే ఇంతలో ఒక అతను అంటాడు, బాబా మరి నేను నువ్వు మీరు లే-" ఇంకో అతను కూడా అడుగుతారు, అంటే ఒక అవుటరో మరెవరో తెలియదు. అడిగితే బాబా నా నాకు ఇక్కడికి రావడం అవ్వకపోతే నేను మా ఊళ్ళో ఉన్న ఒక సాధువులో మిమ్మల్ని చూసి అతని దగ్గరికి వెళ్తున్నాను, అందువల్ల నాకు ఇంకా మెహరాబాద్ రాకపోయినా మీరు లేకపోయినా కూడా నాకు ఆ లోటు అనిపించదు, ఎందుకంటే ఆ సాధువు దగ్గరికి వెళ్ళి ఆ సాధు సాధువులో మిమ్మల్ని చూస్తున్నాను, ఉమ్, అంటే మీరు కూడా చెప్పారు కదా అందరిలో అంతటా నేను ఉంటానని, అందుకని ఆ సాధువు దగ్గరికి వెళ్తున్నాను, ఆయన్నే నమ్ముతున్నాను అని చెప్తాడు అతను. బాబా ఆశ్చర్యపోతారు, అంటే మానవుడు ఎంత దారుణంగా మోసం చేయగలడు అనడానికి. బాబా అంటారు, చాలా సంతోషం, నేను సాధువులోనే కాదు ఆ వేశ్యలోను కుక్కలోను అలాంటి యానిమల్స్ లో కూడా నేనున్నాను కదా, మరి వారిలో ఈ దొంగలోను మరి వారిలో నేనున్న నేనున్నానన్న సంగతి మర్చిపోయావా అంటారు. ఒక్క సాధువులోనే నువ్వు చూసావా నన్ను, మరి నీ మీ ఊళ్ళో ఉన్న కుక్కలో ఉన్నాను, యానిమల్స్ లో ఉన్నాను, దొంగలో ఉన్నాను, ఆ బిచ్చగాళ్ళలో ఉన్నాను, మరి వాళ్ళలో నన్ను ఎందుకు చూడలేదు అంటే నీ మనసు నీకు ఏది నచ్చిందో అక్కడ ఎంచుకుని అందులో చూస్తున్నావు తప్ప అంతటా అన్నిటా నిండి ఉన్న నన్ను నువ్వు చూడట్లేదు, ఇది మోసం కాదా అంటారు బాబా. అతను వెంటనే బాబా కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుత వేడుకుంటారు. అందుకని బాబా చెప్తున్నారు, అందరిలో అంతటా ఉన్నాను అంటే అర్థం తీసుకోవడంలో తప్పు కదా. బాబా ఏం చెప్తున్నారు, అందరిలో అంతటా ఉండాలి అంటే అన్- కనిపించాలి అంటే ముందు అధికాధికంగా ప్రేమించాలి, ముందు నిజాయితీ ఉండాలి, విశ్వాసం ఉండాలి, ఆయన ఆయన సాన్నిధ్యంలో గడపాలి. ఇవన్నీ బాబా ఏం చేశారు, దగ్గరతనం కోసమే my wish, how to love God Baba ఇచ్చారండి. అవన్నీ మన ఇష్టాన్నే బాబా ఇష్టంగా ఆ ఇష్టాన్నే బాబా ఇష్టంగా చేసేసి చెప్పేస్తూ ఉంటాం. అందుకే బాబా అంటారు, నువ్వు కోరికలు కోరుకో, కానీ ఆ కోరిక అలా తీరాలని మాత్రం అడగకు అంటారు బాబా. కాబట్టి అద్భుతంగా బాబా ఏం చెప్తున్నారు, మీరు భగవంతుని ప్రేమించలేకపోయినా పర్వాలేదు, కానీ మీరు అలా గడుపుతున్నట్లు మాత్రం నటించకండి అన్నారు బాబా ఈ కపటం గురించి. ఇంకోటి ఏంటంటే డాక్టర్ బరూచా చెప్పారట ఐవి జ్యూస్కి బాబా చెప్పిందే, మనం ఊపిరి తీసుకుంటూనే దాని ధ్యాస లేకుండానే అన్ని పనులు చేస్తూ ఉంటాం కదా. అదే విధంగా బాబా మనతో మాట్లాడుతూ ఉంటూనే తన కార్యక్రమంలో లీనమై ఉంటారు. ఊపిరి సహజంగానే జరిగిపోతుంది. అదే విధంగా ఏ విధమైన ప్రయాస లేకుండా బాబా వారి ఆంతరిక కార్యక్రమం జరిగిపోతూ ఉంటుంది. ఆయన ఏదైనా ప్రత్యేక కార్యక్రమంలో ఉన్నప్పుడు ఏ విధమైన అంతరాయం మనం కలిగించకూడదు అంటున్నారు. అంటే ఊపిరి చూడండి, మనం అడిగే మనని అడిగే చ- అది ఊపిరి పీలుస్తుందా? నేను ఇప్పుడు పీలుస్తాను ఆ తర్వాత మానేస్తాను అంటోందా? దాని బాధ్యతగా కర్తవ్యంగా అది అలా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం నిద్రలో ఉన్నా కూడా వాడు నిద్రపోతున్నాడు కదా నేను కూడా పడుకుందాం అనుకోదు కదా. అది అలా ఊపిరి మన జరుగుతూనే ఉంటుంది మనం నిద్రపోతున్నా కూడా. అలాగే భగవంతుడి యొక్క కార్యం కూడా అంటున్నారు ఆయన. ఒక మానవుడిని మా భగవంతుని దశ తిప్పడానికి ఆ ఇన్ని అవతారాలుగా రావడం, ఇంత శ్రమ పడడం, అంటే త్యాగ నిరతిని అంటారు చూసారా, అలాంటి త్యాగ నిరతిని చూపిస్తూ ఉంటాడు భగవంతుడు అవతారుడుగా వచ్చినప్పుడని భరుచ చెప్పారు ఆ అవతారం గురించి. అలాగే కిట్టీదేవి అంటున్నారు, బాబా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కూర్చున్నా ఆయన చేతివేళ్ళు ఏవైనా సందేశాలు పంపిస్తున్నట్లు కదులుతూ ఉంటాయి. పైకి ఏమీ పని చేయనట్లు కనిపించినా బాబా అధికంగా పనిచేస్తూనే ఉంటారు. అప్పుడప్పుడు హఠాత్తుగా మీరేం ఆలోచిస్తున్నారు అని అడిగినప్పుడు మీ గురించే బాబా అని మనం అన్నప్పుడు సంతోషిస్తారు. లేదా ఏమీ లేదు బాబా అని అన్నప్పుడు కూడా సంతోషిస్తారు. అలాంటప్పుడు మీరన్న మాటలు ఆయన నమ్మారా అని ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఏమీ ఆలోచించకుండా ఎవరైనా ఉండగలరా? అంటే ఆయన సాన్నిధ్యంలో ఉన్నా కూడా మాయకు మమేకమైపోతూ ఉంటాం కనుక బాబా అప్పుడప్పుడు మండలిని ఎలా ఉన్నది అలా చెప్పమనేవారు. ఎందుకంటే ఇరిచ్ అంటాడు, బాబా దగ్గరికి వెళ్ళడము అంటే ఆ ఫుల్ స్కానింగ్ చేసేస్తారటండి. లోపల లోపల నుంచి కూడా ప్రతిదీ ఆయనకి తెలిసిపోతున్నట్టుగా కనిపిస్తుంట. అందుకని ఆలోచనలన్నీ ఆయన మీదే కేంద్రీకరించి ఉంటారు వాళ్ళు ఎప్పుడూ కూడా. ఎందుకంటే మనసులో ఏమనుకున్నా కల్లో ఏమనుకున్నా వాళ్ళకి అసలు స్వేచ్ఛ లేదంటాడు ఇరిచి. మీకు ఇంకా స్వేచ్ఛ ఉంది బయట తిరగడానికి, విందులకు వెళ్ళడానికి, మీ గాలి మీరు పీల్చుకుందికి మాకు అలాంటి స్వేచ్ఛ లేదు. కానీ మాకు అది కూడా సంతోషమే. ఎందుకంటే బాబా సాన్నిధ్యంలో గడపడం కన్నా ఇంకేముంది సంతోషం, కాబట్టి అది మాకు లోటు అనిపించలేదు అంటాడు ఇరిచి. అలాగే ఇక్కడ ఈ కిట్టి డే కూడా ఏం చెప్తోంది, ఏ ఏదున్నా సరే మనసులో వెంటనే చెప్పేయాలి. కానీ అది నిజమా కాదా అన్నది బాబాకి తెలియకుండా పోదు. బాబాకి తెలుసు, కరెక్ట్ చెప్తున్నామో ఆ రాంగ్ చెప్తున్నామో ఆయనకి అన్నీ తెలుసు కనుక ఎలా ఉన్నది అలా చెప్పమనేవారు. మేము అలాగే చెప్పేవాళ్ళం. ఆ ఏమీ లేదని బాబా అని కానీ, లేదా మీ గురించి ఆలోచిస్తున్నాం అని కానీ చెప్పేవాళ్ళం చెప్తోంది కిట్టీదేవి. మరి సబ్జెక్ట్లోకి వద్దామండి. అక్కడ దాకా అయ్యింది. నెక్స్ట్ సత్యము దాగి ఉంటుంది. నిర్మానుభవాన్ని అధిగమించి నిర్వికల్పానుభవం పొందితే తప్ప పరులను పరిపూర్ణత వైపు నడిపించలేం. మనం ఆ స్థితి యొక్క అనుభవం పొందనిదే మనల్ని అనుసరించమని ఇతరులకు చెప్పలేం. అలా చేస్తే సూఫీజమును అనుమానించినట్లే, అవమానించినట్లే. అందుకే బాబా మనల్ని సజీవ సందేశం కావాలి, నిన్ను చూసి ఆ మీరు మీరు ఏ భగవంతుణ్ణి పూజిస్తున్నారని వాళ్ళంతట వాళ్ళు అడగాలండి. అంతేకాని మనమే అందరికీ చెప్పుకుంటూ పోతే ఇనుపగట్టు మీద విత్తనాలు వేసినట్టు అవుతుంది అంటారు బాబా. అది మనకి తెలియదు కనుక మనమే సజీవ సందేశంగా మారామనుకోండి, మనలో ఉన్న ఆ ప్రత్యేక క్వాలిటీస్ ఉంటాయి కదా, అది చూసి వాళ్లే వచ్చి అడుగుతారన్నమాట, మీరు ఏ భగవంతుని ప్రే- పూజిస్తున్నారండి అని. అదే చెప్తోంది, ఏదైనా సరే ముందు మనకి అనుభవం పొందకుండా మనం ఆ ఆచరించమని చెప్పడం తప్పు అని చెప్తోంది. అలా చెప్తే కూడా సూఫీజాన్ని అవమానించినట్లే అని చెప్తోంది జ్యూస్. భగవంతుని ఇచ్చతో దీన్నంతా సరిదిద్దాలనుకుంటున్నాను, ఎందుకంటే సూఫిజం అంటే నాకు అంత ప్రేమ చెప్తోంది జ్యూసు. ఈ సూఫిజంలో ఆవిడ ముర్షిదాగా వెళ్ళినప్పుడు చాలా అవమానాలు, చాలా గొడవలు, బాబాని వ్యతిరేకించే వాళ్ళు, చాలా గందరగోళంగా ఉండేదండి. బాబా మళ్ళీ దాన్ని రీఓరియంటెడ్ చేసి కొన్ని రూల్స్ పెట్టారు, ఆ ప్రకారం ఆ నడిపించమని చెప్పారు. అందుకని జ్యూస్ చెప్తోంది. అది కూడా మనం చదువుకున్నాం. మళ్ళీ రేపు ఒక్కసారి ఆ రూల్స్ ఏం పెట్టారో బాబా చెప్పింది చదువుకుందాం. సూఫిజం అంటే నాకు చాలా ఇష్టం, అందుకని భగవంతుని సహాయంతో, బాబా సహాయంతో, ఆయన ఇచ్చతో దీ దీన్నంతా సరిదిద్దాలనుకుంటున్నాను అంటోంది జ్యూసు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. సూఫిజంపై నేను శ్రద్ధ పెట్టాను. సూఫిజం పునరుద్ధరింపబడాలని నా కోరిక. దీని ఫలితాలను ప్రపంచమంతా స్వీకరించడానికి నిజాయితీగా మనం పనిచేయాలి. సత్యాన్ని ప్రతిఘటించే మూడు శక్తులు ఉన్నాయి. మొదటిది వ్యామోహం. అతి కొద్ది మంది మాత్రమే ప్రలోభాలని అధిగమంది అధిగమిస్తారు. ధనం, అధికారం, కీర్తి ప్రతిష్టలు, కామం, నాయకత్వం, ఆ, నాయకత్వం ఎడల వ్యామోహం అతి భయంకరమైన బంధనాలను కలిగిస్తాయి. చాలా కొద్ది మంది మాత్రమే వాటిని అధిగమిస్తారు. రెండవది వస్తువుల ఎడల అస్పష్టత. మూడవది నిజాయితీ లోపించుట. సూఫిజం పునరుద్ధరణకు తానియ్యబోయే నిబంధనావళిని గురించి కూడా చర్చించారు బాబా. ఇక నుంచి తన కార్యం విశ్వాత్మకంగా ఉంటుందని, ప్రపంచంలో గొప్ప మార్పులు సంభవించి ప్రపంచం తలకిందులవుతుందని చెప్పారు బాబా. తన జ్యోతిర్మయ జీవితం నవంబర్ నుండి మొదలవుతుందన్నారు. ఫ్రాన్సిస్ని ఆస్ట్రేలియాకి తిరిగి వెళ్ళమని, తన జ్యోతిర్మయ జీవితం పూర్తిగా ప్రారంభమయ్యే జూలై పది నాటికి అక్కడ ఉండమని చెప్పారు బాబా. అతనికి ఇష్టం లేకపోయినా వెంటనే బయలుదేరాడు. అతనప్పుడు బయలుదేరి ఉండకపోతే జూలై పది నాటికి ఆస్ట్రేలియాలో ఉండగలిగేవాడు కాదు. ఎందుకంటే ఆస్ట్రేలియా వెళ్ళి ఆఖరి ఓడ అదే. బాబాను దర్శించిన సంతోషంతో ఒక ఆకుపచ్చ కోటు, పసుపు రంగు చొక్కా కొనుక్కున్నాడు. ఎవరతను? యా.
ఫ్రాన్సిస్ బ్రాబజాన్, ఫ్రాన్సిస్.
ఫ్రాన్స్.
ఎందుకంటే ఆస్ట్రేలియా వెళ్ళే ఆఖరి ఓడటండి. ఇంకా తర్వాత ఇండియాకి ఆస్ట్రేలియా నుండి ఓడ ఓడ అంటే ప్రయాణం లేవు. అంత అంటే ఫ్లైట్లు ఉండేవి కాదు, ఎక్కువ ఓడలే ఉండేవి కనుక బాబా ఎందుకు పంపించారో అప్పుడు అర్థమైంది అతనికి. లేకపోతే జూలై టెన్త్కి ఆస్ట్రేలియాలో ఉండలేకపోయేవాడు. బాబా వెళ్ళమన్న వెంటనే ఇష్టం లేకపోయినా వెళ్ళడం వల్ల ఆ టైంకి వెళ్ళడం, జూలై టెన్త్కి ఉండడం ఆస్ట్రేలియాలో, దాని తగ్గట్టుగా అదే ఆఖరి ఓడవడం. ఆ, అది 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 చాలా ఆశ్చర్యం అనిపించింది అతనికి. బాబా ఆలింగనంతో పవిత్రమైన ఆ దుస్తులు మరలా ధరించదలుచుకోలేదు ఫ్రాన్సిస్ బ్రాబజాన్. ఈ ఇంటర్వ్యూలో బాబా అక్షర ఫలకం ద్వారానే తెలియజేశారు. మెహర్జీ నోట్ చేసుకున్నాడు. ఈ సమయంలో బాబా ఒకేసారి ఐదు రకాల పనులు చేయడం నేను గమనించాను. అంటే ఉదాహరణకి అక్షర ఫలకంపై సూచనలు ఇస్తున్నప్పుడు ఎదురుగా లేని ఎవరికో చూపు చూస్తున్నట్లుగా, ఎవరికేసో చూస్తున్నట్లుగా తలూపడం, ఎడం చేత్తో గోడ మీద ఏదో రాస్తున్నట్లు, ఇదంతా చేతులు చాచి ఉన్న శివుని విగ్రహంలా కనిపించింది చెప్తోంది ఐవిడ్యూసు. అంటే బాబా ఏదైనా డిక్టేట్ చేస్తున్నప్పుడు కూడా ఆయన ఇంకో పని మీద కూడా ఉండేవారట. ఆ పని ఎలా ఉండేదంటే ఎవరి వైపో చూస్తున్నట్లు, లేకపోతే ఏదో ఆ చేతి కదలిక లేదో దేని గురించో ఆ, చెప్తున్నట్లు, ఎవరికో ఏదో చెప్తున్నట్లుగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది ఆయన యొక్క కదలికలు అని చెప్పి జ్యూస్ రాస్తున్నారు ఇక్కడ. ఆ సప్లిమెంటరీలో ఏం రాశారో కూడా చూద్దామండి. భరోసాగా చెప్పింది ఒకటి చదువుకుందాం. ఆ భరూచా చెప్తున్నారు బాబా గురించి. ఆ, ఇందాక మనం చదివింది ఊపిరి తీసుకోవడం గురించి. డాక్టర్ నీలు నల్లగా ఉండేవాడు. ఆ రోజుల్లో నల్లని వాళ్ళకి అన్ని చోట్ల ప్రవేశం ఉండేది కాదు. హోటల్లోకి ప్రవేశం ఉండేది కాదు. రాత్రులు కారులోనే నిద్రించేవాడు. ఆహారం కూడా కారు దగ్గరికి తెచ్చేవారు. ఇది నీలుకి నచ్చేది కాదు. అందరికంటే చాలా సహనం, ఓర్పు కలిగి ఉండేవాడు. ఈ వివక్షత కారణంగా అతడు పది పన్నెండు గంటల పాటు ఆహారం లేకుండా ఉండేవాడు. అది అతనికి ఒక గుణపాఠం అని ఈ సప్లిమెంటరీలో తెలియజేశారు. బాబా మౌనధారణకు ఎందరో ఎన్నో కారణాలు ఊహించుకుంటారు. అయితే బాబా ధ్యాన సాధన కోసం అవలంబించిన వ్రతం లాంటిది కాదది. బాబా తన విశ్వ కార్యంలో వివిధ స్థాయిలలో వివిధ విధానాలలో సంభాషిస్తూ ఉంటారు. ప్రతి క్షణం అత్యంత విలువైనది. చెప్పదలింది నేరుగా చెప్తారు బాబా. తన మౌనం విరమించినప్పుడు ఆయన మాట అణుబాంబు ప్రేలుడు వలె ఉంటుంది అన్నారు మెహర్ బాబా. అటువంటి పరిణామం కలిగించడానికే మౌనం వహించాను అన్నారు. అవతార పురుషుడెప్పుడు సెలవు వేయబడి బాధపడతాడు. యేసు ప్రభువు నలభై ఏళ్ళు అరణ్యవాసం చేశారు. బాబా మౌనం వహించారు అన్నారు.
బాబా మౌనం వహించారు అన్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నాటికి బాబా మౌనం ప్రారంభించి నలభై ఏళ్ళు అయింది. అంటే యేసుప్రభు నలభై ఏళ్ళు ఎలా అరణ్యంలో ఉన్నాడో బాబా కూడా అంటారు కదా, యేసుప్రభు ఒక్కసారే సిలువ వేయబడ్డాడు, నేను అనుక్షణం సిలువ వేయబడుతున్నాను అంటారు కదా. ఆ దగ్గ-, దానికి దగ్గరగా ఆవిడ ఏం చెప్తున్నారంటే, అవతార పురుషుడు ఎప్పుడూ కూడా సిలువ వేత పడుతూ ఉంటాడు. యేసుప్రభు ఎలా అయితే నలభై ఏళ్ళు అరణ్యవాసం చేశాడో పంతొమ్మిది వందల అరవై ఐదు నాటికి బాబా మౌనం ప్రారంభించి నలభై ఏళ్ళు అయ్యిందని జ్యూస్ గారు చెప్తున్నారు. బాబా ఎలిజబెత్ నిర్మించిన ఇల్లు చూపించారు. రాజభవనమైన కొండ గుహ అయినా పూరిపాకైనా నాకొక్కటే. ఎలిజబెత్ అత్యంత ప్రేమతో ఈ ఇల్లు నిర్మించింది అని చిరునవ్వుతో చెప్పారు మెహర్ బాబా. మరి మరిన్ని విశేషాలు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. జయ హారతి చేమ.
జై బాబా.
జై.
అంటే.
జై బాబా ఆంటీ. అవతార్ మెహర్ బాబా की జై.
జై.
बुझावे नार जेहलत ने कर खुद रतने फरमातो चलागी आस भक्तों ने के बख्शे नूरे मातो। आया मर शद मेहर बाबा चरण पर तुझ नदरी सर कुदाना जात देवा के सही बेटो मेहर बाबा। तुझे मालिक हकीकत नो तू आशिक बीने अरशे भी तुझे दरी याव तुझे दरियो वहदत माने फतनो होए तूफानो हमो रहे रब ने ऐसा लेक बख्शे ज्ञान इजत नो के तू पर महात्मा ज्ञानी चने मक तारे इरफातु खुदाना प्रेम नो प्यालो पिलावे मस्त हमने कछे तुझ पर जान सदके साकिया पीरे पै मातू हमारे नाव भर दरिए तरावे तो हमें तरिए हमारे ना खुदा ऐ मेहर बाबा चैन गे बातों हमारी नाव पर दरिए तरावे हो हमें तरिए हमारा ना खुदा है मेहर बाबा चैन गे बातों बुझावे नार जहलत नी कर खुद रत्न फरमातो चलागी आस भक्तों ने के बख्शे नूरे मातो। अवतार मेहर बाबा की जय। जय बाबा आंटी, thank you aunty.
జై బాబా అమ్మ. జై బాబా అందరికి.
అందరికీ జై బాబా అండి.
అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి. అందరికీ జై బాబా.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా అండి.
అందరికీ జై బాబా.
జై బాబా. అందరికీ జై బాబా.
జై బాబా.